నంద్యాల ముప్పై మూడవ ward Telugu Desam party ward incharge Joseph ఆధ్వర్యంలో మంత్రి ఎన్ఎండి ఫారూక్ పూల వర్షంతో ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా ముప్పై మూడవ వార్డులో అభివృద్ధి శ్రీకారం చేపట్టారు. గత ప్రభుత్వంలో వార్డులో అభివృద్ధి పనులు చేపట్టకపోవడంతో ప్రజలు నానా అవస్థలు పడ్డారని, మంత్రి ఎన్ఎండి ఫారూక్ గెలిచిన తర్వాత నంద్యాల పట్టణంలో అభివృద్ధి పనులకు శ్రీకారం చుట్టారని, పండుగ వాతావరణం నెలకొందని, ఈ రోజు వార్డు అభివృద్ధి పనులకు భూమి పూజ చేయడానికి వచ్చిన ఎన్ఎండి ఫారూక్, వార్డు ఇన్ఛార్జ్ జోసెఫ్, మాజీ కౌన్సిలర్ కృపాకర్లు ఘన స్వాగతం పలికారు. అనంతరం భూమి పూజ చేసి పనులను ప్రారంభించారు. ఈ సందర్భంగా జోసెఫ్ మాట్లాడుతూ మంత్రి ఎన్ఎండి ఫారూక్, ఎన్ఎండి ఫిరోజ్, ఎన్ఎండి ఫయాజ్ల సహకారంతో వార్డులో అభివృద్ధి పనులకు శ్రీకారం చుట్టడం జరిగిందని, నంద్యాల అభివృద్ధికి మంత్రి ఫారూక్ కృషి చేస్తున్నారని, వారికి వార్డు ప్రజలు కార్యకర్తలను అందరము అండదండలుగా ఉంటామని తెలిపారు.
ఈరోజు నంద్యాలలో ముప్పై మూడవ వార్డులో పైప్ లైన్ ప్రారంభోత్సవానికి మీరు వచ్చినటువంటి ఎన్ఎండి ఫరూక్ సార్ గారికి మరియు ఫయాజ్ అన్న గారికి మా యొక్క వార్డు ప్రజలందరి తరపున మా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. కూటమి ప్రభుత్వం ఏర్పడినప్పటి నుంచి గత ఏడు నెలల నుండి అభివృద్ధిని పరుగులెత్తిస్తున్నటువంటి చంద్రబాబు నాయుడు గారి యొక్క నాయకత్వం వర్ధిల్లాలి. త్వరలో అమరావతి రాజధాని కూడా వారు కంప్లీట్ చేయబోతున్నారు. సో దయచేసి మనమందరం కూడా తెలుగుదేశం పార్టీకి అండగా ఉండి మన రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో నడిపించుకోవాలని ముప్పై మూడవ వార్డు ప్రజలందరి తరపున కోరుకుంటున్నాము.
ఈరోజు నంద్యాల మున్సిపాలిటీకి సంబంధించి ముప్పై మూడో వార్డులో కొంచెం డ్రింకింగ్ వాటర్కు ఇబ్బంది అవుతుందని ఇక్కడ కాలనీ వాసులందరూ ఫరూక్ గారిని కలసడం, మినిస్టర్ గారిని వెంబడే దాన్ని శాంక్షన్ చేసి టెండర్ కూడా పిలిచడం జరిగింది. మరి టెండర్ అయిపోయిన తర్వాత వాటర్ పైప్ లైన్ శంకుస్థాపనకు ఈరోజు మంత్రివర్యులు ఎన్ఎండి ఫరూక్ గారు, మున్సిపల్ చైర్మన్ మహబూనిసా గారు, ఎన్ఎండి ఫయాజ్ గారు వచ్చి వారి చేతుల మీదుగా శంకుస్థాపన ప్రారంభోత్సవం జరిగింది. మరి ఇది ఐదు వందల యాభై మీటర్ల పైప్ లైన్ వేయడం అనేది చాలా సంతోషించదగ్గ విషయం. అది పంతొమ్మిది లక్షల రూపాయలు దీనికి కేటాయించడం జరిగింది. కాబట్టి నంద్యాల మున్సిపాలిటీలో ఏ సమస్యలు ఉన్నా కూడా ఫరూక్ సార్ గారు కానీ వాళ్ళు ముందుండి ఈ అభివృద్ధి కార్యక్రమాలన్నీ చేస్తుండడం జనాలందరూ హర్షించదగ్గ విషయం. మరి అదేవిధంగా కొన్ని సమస్యలు స్థానిక పక్కన స్కూల్లో కొంచెం రోడ్డు అడగడం జరిగింది. అవన్నీ సమస్యలన్నీ సార్ తెలుసుకొని ఫరూక్ సార్ గారు వెళ్ళడం జరిగింది. మరి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు ముప్పై మూడో వార్డు ప్రజలందరికీ నా ధన్యవాదాలు తెలుపుతున్నాను.